హలో అండి, నమస్తే. ఇవాళ బోటి కర్రీ బోటి కర్రీ ఎలా చేయాలో చూసేయండి. కోసం ముందు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ ఉల్లిపాయలు దోరగా ఫ్రై అవనివ్వాలి. వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు కొంచెం తొందరగా మగ్గుతాయి. ఇంకా తర్వాత మిగిలిన సాల్ట్ కూర ఉడికినప్పుడు వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని ఈ ఆయిల్లోనే ఫ్రై అవనివ్వాలి పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న బోటి కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒక రెండు విజిల్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. కలుపుకొని ఒక రెండు విజిల్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. రెండు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారి ఆవిరి తగ్గిన తర్వాత మూత తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఆవిరి తగ్గిన తర్వాత మూత తీసుకోవాలండి, కొంచెం చల్లారిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకోవాలి. కొంచెం ఇది వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఎగిరిపోవాలి. స్టవ్ వెలిగించుకుంటే ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లో గరం మసాలా అండి, ధనియా ధనియాలు కాదు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, గసగసాలు ఇవన్నీ వేసి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. దీంట్లో ధనియాలు, జీలకర్ర పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుని మొత్తం ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఎగిరినివ్వాలి. ఇంకా కొంచెం అండి, ఇదిగో ఒక రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. వేసుకున్నాక కలుపుకోవాలి. చూడండి మొత్తం ఎగిరిపోయింది కదా. ఈ కొబ్బరి వేసాక కూడా ఇంకా కొంచెం చిక్కబడుతుంది, అందుకని లాస్ట్లో కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్ ఫై లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకోవాలి.
చూడండి, ఇలా దగ్గరికి అయింది కదా, సరిపోతుంది. ఇంకా ఇంకా బాగా దగ్గరికి అయిపోయింది కదా, ఇంకా చాలండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా బోటి కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, అయిపోయింది.
ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.